భూ భారతిలో అందుబాటులో ఉన్న సేవలివే. తెలంగాణలో భూముల నిర్వహణతో పాటు రిజిస్ట్రేషన్ల కోసం ప్రభుత్వం భూ భారతి పోర్టల్ను అందుబాటులోకి తెచ్చింది. ముందుగా రాష్ట్రంలోని 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా సేవలు ప్రారంభమయ్యాయి. ఈ పోర్టల్లో సేవలను రెండు విభాగాలుగా వర్గీకరించారు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రిజిస్ట్రేషన్ - సులభంగా భూ క్రయవిక్రయాలు జరిపేలా ఈ సేవలు అందుబాటులో ఉంటాయి. ఇందులో సేల్, గిఫ్ట్, లీజ్, జీపీఏ, మార్టిగేజ్ వంటి ఆప్షన్లు ఉన్నాయి. మ్యుటేషన్ - భూ హక్కుల బదిలీ ప్రక్రియ కోసం ఈ సేవలు అందుబాటులో ఉంటాయి. నిర్ణీత గడువు లోపు మ్యుటేషన్ ప్రక్రియ చేస్తారు. ఆర్ఓఆర్ కరెక్షన్ రికార్డుల్లో ఏమైనా తప్పులు ఉంటే సవరించుకోవచ్చు. నాలా వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చుకోవచ్చు. అప్పీల్ అండ్ రివిజన్ దరఖాస్తుల పరిష్కారం కోసం రెవెన్యూ అధికారులు తీసుకునే నిర్ణయాలపై ఎవరికైనా అభ్యంతరాలుంటే అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. తహసీల్దార్ల నిర్ణయాలపై ఆర్డీఓలకు, ఆర్డీఓల నిర్ణయాలపై కలెక్టర్లకు, కలెక్టర్ల నిర్ణయాలపై ట్రిబ్యునల్కు అప్పీల్ చేసుకోవచ్చు. మార్కెట్ వాల్యూ ఆఫ్ ల్యాండ్స్ భూమి మార్కెట్ వాల్యూ వివరాలు తెలుసుకోవచ్చు. ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్ భూముల వివరాలను తెలుసుకోవచ్చు. నిషేధిత ఆస్తుల వివరాలు, నిషేధిత జాబితాలో ఉన్న భూముల వివరాలు డిస్ప్లే అవుతాయి. ఈ చలాన్, అప్లికేషన్ స్టేటస్, దరఖాస్తు ఏ స్థితిలో ఉందనేది తెలుసుకోవచ్చు. చలాన్ వివరాలు కూడా అందుబాటులో ఉంటాయి. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ వివరాలు, రిజిస్ట్రేషన్ పూర్తయిన వాటి వివరాలు అందుబాటులో ఉంటాయి. పైన పేర్కొన్న సేవలు పొందటానికి ముందుగా పోర్టల్లో తమ వివరాలతో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. భూభారతికి ధరణికి తేడాలు ఏంటి? ధరణిలో అనుభవదారు కాలం, అప్పీల్ అవకాశాలు లేకపోవడం, వివాదాస్పద భూముల పరిష్కారానికి సరైన మెకానిజం లేకపోవడం వంటి లోపాలను bhu Bharati తీర్చనుంది. కొత్త చట్టం ప్రకారం తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్లకు అధికారాలు ఇవ్వడంతో పాటు సర్వే అనంతరం మాత్రమే మ్యుటేషన్ జరుగుతుంది. పాసు పుస్తకాలలో భూమి మ్యాప్ సహా పూర్తిగా సాంకేతిక ఆధారితమైన రికార్డు సమీకరణ జరుగుతుంది. bhu Bharati వల్ల రైతులకు ఉచిత న్యాయ సహాయం, భూమి ట్రిబ్యునల్స్ ఏర్పాటు, అప్రమత్తత కలిగించిన భూపత్రాలు, డబుల్ రిజిస్ట్రేషన్, గెట్టు వివాదాలకు ముగింపు లాంటి అంశాలు ఉంటాయి. ఫీల్డ్లో ఉన్న మేరకు భూమి రికార్డుల్లో చేరకపోతే, రికార్డ్ ఆఫ్ రైట్స్లో తప్పు ఎంట్రీ ఉంటే భూభారతి పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి చట్టం అమల్లోకి వచ్చిన తేదీ నుంచి ఏడాది లేదా తప్పు ఎంట్రీ చేసిన తేదీ నుంచి ఏడాది గడువు ఉంటుంది. అంటే వచ్చే ఏప్రిల్ 13 దాకా కరెక్షన్స్కు ఛాన్స్ ఇచ్చారు.
దరఖాస్తుదారు పట్టాదార్ పాస్బుక్, టైటిల్ డీడ్, పహాణి, రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు లేదా ఇతర ఆధారాలతో అఫిడవిట్ సమర్పించాల్సి ఉంటుంది. సంబంధిత అధికారి దరఖాస్తుదారుకు, రికార్డుల్లో ఉన్న వ్యక్తులకు, హక్కు కోరే ఇతరులకు నోటీసులు జారీ చేస్తారు. నోటీసులు అందిన 7 రోజులలో అభ్యంతరాలు సమర్పించాలి. అభ్యంతరాలు లేకపోతే మెరిట్ ఆధారంగా నిర్ణయం తీసుకుంటారు. అధికారి భూ రికార్డులను పరిశీలించి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ నిర్వహించవచ్చు. విచారణ జరిపి 60 రోజుల్లో స్పీకింగ్ ఆర్డర్ జారీ చేస్తారు. ఈ ఆర్డర్ను పోర్టల్లో అందుబాటులో ఉంచి పార్టీలకు తెలియజేస్తారు.